Hi friends, welcome to my channel Donala Vani Reddy. Hi దోస్తులు, సొరకాయ చట్నీ ఎలా రెడీ చేస్తారో చూడండి. మిరపకాయలు, చింతపండు అండ్ సొరకాయలు వేసి కలుపుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసినాక కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 1 టేబుల్ స్పూన్. చట్నీని ఇలా పట్టాలో చూడండి. ఇలా మగ్గని మిక్సీని జార్లో సొరకాయ వేసుకొని ఉప్పు వేసుకొని ఆయిల్ పోసుకొని ఆవాలు, పల్లీలు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. సొరకాయ పట్టుకున్న మిక్సీ పట్టుకున్న సొరకాయ చట్నీని అందులో వేసుకొని పోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి.